Hi friends, welcome back to our channel Komaladevi dream home. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నా, మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకి ఏదైనా ఉదయాన్నే చేయాలి, పిల్లలకి స్కూల్కి వెళ్ళాలి అంటే ముందు రోజే అన్నీ ప్రిపరేషన్ అయితే చేసుకుంటాం కదా. సో ఇడ్లీకైనా దోశకైనా ఏవైనా ప్రిపరేషన్ చేయాలంటే ముందుగానే ఒక రోజు ముందే చేసి పెట్టుకుంటాం కాబట్టి ఇక్కడైతే నేను టూ గ్లాస్ రైస్ తీసుకున్నాను. ఒక స్పూన్ మెంతులు తీసుకొని కడిగి శుభ్రంగా పక్కన ఉంచుకున్నాను. మనము ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తోనే ముప్పావు కప్పు ఉద్దిబ్యాలు తీసుకున్నాను. త్రీ టేబుల్ స్పూన్ శనగపప్పు తీసుకొని కడిగి శుభ్రంగా పక్కన ఉంచుకున్నానండి. టూ గ్లాస్ రైస్కి ముప్పావు గ్లాస్ ఉద్దిబ్యాలు అయితే సరిపోతుంది. టేస్టీగా చాలా బాగుంటుంది. హోటల్ స్టైల్లో సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. అలాగే సోమవారం అయితే సంతకెళ్ళి వచ్చానన్నమాట. అందుకే కూరగాయలన్నీ అలా ఉంచానండి, తీసి పెట్టాలి ఫ్రిడ్జ్లోకి. తర్వాత సంతకెళ్ళి వచ్చిన తర్వాత మనము ఉదయాన్నే నానబెట్టుకుంచుకున్న బియ్యము పప్పు అన్నీ రుబ్బి పెట్టుకోవాలి. ఉదయాన్నే కానీ రుబ్బేశాను. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో ఎలా అనిపించింది మీకు అనేది కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. దోశలకైతే నేను ఇప్పుడైతే అల్లం చట్నీను అలాగే పల్లీల చట్నీ అయితే చేసుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అల్లం చట్నీ కోసం అల్లం అయితే వాటర్లో నానబెట్టి ఉంచుకోవాలి. మట్టి ఉంటే క్లీన్ శుభ్రంగా కడిగేసుకొని పైన పీలని తీసి ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. అలాగే అల్లం ఎంతైతే తీసుకున్నామో అంతే బెల్లము, చింతపండు కూడా తీసుకోవాలి. చింతపండు పీచు పీచు అంతా తీసేసి వేడి నీళ్ళల్లో నానబెట్టి ఉంచుకోవాలి. తర్వాత ఇక్కడ చిన్న గెరిటితో ఆవాలు తీసుకున్నాను. అదే గెరిటితో మెంతులు, తర్వాత ఉద్దిబ్యాలు కూడా అదే గెరిటితో మూడు కూడా తీసుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేసుకొని పప్పు దినుసులన్నీ వేసుకొని తర్వాత అల్లం ముక్కలు కూడా వేసుకొని కొద్దిసేపు బాగా వేయించుకోవాలన్నమాట. ఒక ఐదు నిమిషాల పాటు వేయిస్తే చాలండి. తర్వాత చల్లారించుకొని మిక్సీలో తీసుకోవాలన్నమాట. మనము ఏ గెరిటె అయితే ఆవాలు తీసుకున్నామో అదే గెరిటితోనే ఒకటిన్నర గెరిటి కారము, ఒక గెరిటి ఉప్పు తీసుకోవాలన్నమాట. మెత్తగా రుబ్బు రుబ్బుకోవాలి. తర్వాత చింతపండు బెల్లం కూడా వేసుకొని రుబ్బేసుకోవాలి. అల్లం చట్నీ అయితే అన్నిటిలోకి, అన్ని టిఫిన్లోకి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పెసరట్లకి, ఉప్మాలకి, అలాగే పొంగళ్ళకి, చపాతీ, పూరి, దోశలేకి, రోటీలోకి, ఇలా ఏ దానిలోకైనా సెట్ అవుతుంది అల్లం చట్నీ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనము వేయించి అల్లం అంతా వేయించుకున్నాం కదా మిగిలి ఉన్న ఆయిల్తో, తర్వాత పోపు పెట్టేసుకొని మనం రుబ్బి పెట్టుకున్న దాన్ని మళ్ళీ ఇంకోసారి వేయించేసుకోవాలి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అల్లం చట్నీ ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే అల్లం చట్నీ షార్ట్ వీడియో అయితే పెట్టానండి, అందులో అయితే వెళ్ళి చూడండి. తర్వాత పల్లీ చట్నీ కోసం ఒక కప్పు పల్లీలు అయితే తీసుకున్నాను. దోరగా ఇలా వేయించుకోవాలి. వేయించుకొని చల్లారనించుకోవాలి. తర్వాత ఐదారు పచ్చిమిరపకాయలు తీసుకొని అందులోకి పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి, తర్వాత జీలకర్ర అన్నీ వేసుకొని కొద్దిసేపు వేయించుకోవాలి ఆయిల్తో. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వేయించుకుంటే చాలండి. తర్వాత మిక్సీలోకి వేసుకొని చింతపండు, ఉప్పు వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని పోపు పెట్టేసుకుంటే పల్లీ చట్నీ అయితే సూపర్గా టేస్ట్ చాలా బాగుంటుంది. ఓన్లీ పల్లీలు మాత్రమే వేసి చేస్తే చాలా సూపర్గా ఉంటుందండి. అలాగే మనము నైట్ రుబ్బి పెట్టి ఉంచుకున్న దోశ పిండి అయితే బాగా పొంగిందండి. తర్వాత మనము ఇంకో గిన్నెలోకి ట్రాన్స్ఫర్ అనేది చేసుకోవాలి దోశలోకి, దోశ వేసుకోవడానికి. పొయ్యి మీద పెనం పెట్టుకొని బాగా కాగిన తర్వాత దోశ అయితే వేసుకోవాలి. హోటల్ స్టైల్లో దోశ అండి, చాలా క్రిస్పీగా, మెత్తగా, టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటుంది.
చూసారు కదా, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే గాన తప్పకుండా లైక్ చేసి షేర్.